హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ సేమియా ఉప్మా చేసుకుందామా? సాఫ్ట్గా పొడి పొడిలాడే ఉప్మా ఇవాళ మనం చూద్దాము. దానికోసం కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒక కప్పు సేమియాని వేయించుకుందాం ద్వారగా. ఇది సిమ్లో పెట్టి వేయించండి. కొద్దిగా ఫ్లేమ్ ఎక్కువైనా కూడా ఇట్టే మాడిపోతుంది. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే నల్లగా అయిపోతే చూస్తానికి బాగోదు, టేస్ట్ బాగోదు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకొని దాంట్లో తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని అవి కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు అవి మగ్గనిచ్చిన తర్వాత కరివేపాకు వేసి, కావాలంటే అల్లం కూడా వేయండి, నేను వేయలేదు. ఇప్పుడు ఒక కప్పు సేమియాకి 2.5 కప్పుల నీళ్లు తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని అవి కొంచెం ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న సేమియాను కూడా వేయాలి. వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి, ముద్దగా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఒకసారి ఇలా చక్కగా కలుపుకొని మనము ఆ స్టేజీలో కొంచెం ఉడకనివ్వాలి. ఒక నిమిషం ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజీలో ఉండగా మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు మూత పెట్టేసిన తర్వాత మీకు వీలును బట్టి జీడిపప్పు వేసుకోండి. అది ముక్కలుగా వేసుకుంటే ప్రతి స్పూన్కి మనకు ఆ జీడిపప్పు వచ్చి మంచి టేస్ట్ అనిపిస్తుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో మన సేమియా ఉప్మా. మీరు నేను చెప్పినట్టు చేసుకొని అందరి ప్రశంసలు పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.